ఇప్పుడు ఫైనల్గా ఈ సినిమా
అంటే ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉంటే రిలీజ్ అయిపోనేమో సడన్ గా. అది కాదండి, ఒక చిన్నపిల్లల ఆటలాగా ఆ బెనిఫిట్స్ క్యాన్సల్, ఆ నైట్ షోలు క్యాన్సల్ అనివైన కారణాలంటే ఏమండి, ఒక సినిమా వేయటానికి పబ్లిసిటీ వేసి కష్టపడి ఆ ఎగ్జిబ్యూటర్ ఎన్నో రోజులు వెయిటింగ్ చేసి నెల రోజుల నుంచి అప్పులు తెచ్చి డిస్ట్రిబ్యూటర్లకు ఇచ్చి డబ్బు తెచ్చి బాధపడే డిస్ట్రిబ్యూటర్ ఎగ్జిబ్యూటర్ బాధ ఏమైనా తెలుస్తుందా అని అడుగుతున్నా.
కరెక్ట్.
ట్వీట్ చేసేసి క్యాన్సల్డ్ సినిమా అంటే ఏంటండి ఇది? ఎన్ని రోజులు బట్టి ఈ సినిమా కోసం వెయిట్ చేస్తున్నారు, అభిమానులు వెయిట్ చేస్తున్నారు, ప్రేక్షకులు వెయిట్ చేస్తున్నారు, ఆ ఎగ్జిబ్యూటర్లు వెయిట్ చేస్తున్నారు. అందరూ అభిమానులు ప్రేక్షకులు సినిమా చూస్తారు, ఇది మంచి సినిమా, పెద్ద సినిమా, బాలయ్యబాబు సినిమానే కదా అందరూ దూరారు. ఇప్పుడు అందరూ కూడా అప్పులు ఎంతో కొంత వడ్డీకి తెచ్చుకొని అప్పులు తెచ్చుకున్నారండి. ఎగ్జిబ్యూటర్లు ఎవరు కోటేశ్వరులు కాదండి. ఎగ్జిబ్యూటర్లు అందరూ బయట బ్యాంక్ వడ్డీకో మామూలు వడ్డీకో ఇంకో వడ్డీకో తెచ్చుకొని ఆ డిస్ట్రిబ్యూటర్ డబ్బు ఇచ్చిన వాళ్ళే. మరి ఆ ఎగ్జిబ్యూటర్ ఆందోళన ఉండడండి?
ఉంటారు.
సినిమా రిలీజ్ చేయాల్సిన రెస్పాన్సిబిలిటీ లేదా, బాధ్యత లేదా? సినిమా ఆగడం అంటే చిన్నపిల్లల ఆటలాగా క్యాన్సల్ అని నేను చెప్పడం ఏంటి? ఏ తెలీదా మీకు? 4 రోజుల ముందు 5 రోజుల ముందు చెప్పాలి కదా. టికెట్లు ఆన్లైన్ బుకింగ్ ఇచ్చి లైన్ కట్టి టికెట్లు ఇచ్చి పోలీసు బందోబస్తు పెట్టి మళ్ళీ రిటర్న్ టికెట్లు ఇవ్వాల్సి వచ్చింది. ఎంత ప్రమాదం అండి అది. ఫ్యాన్స్ ఆపాలంటే అవన్నీ మీకు రెస్పాన్సిబిలిటీ లేవా? 2000 థియేటర్లు సినిమాలు ఆపాలంటే రిటర్న్ డబ్బులు ఇవ్వాలంటే మాటలా? ఎంత నష్టం అది. ఇవన్నీ తెలియకుండానే వ్యాపారం చేశారు, ఇన్ని సినిమాలు తీశారు.
నటికుమార్ గారు ఫైనల్గా ఇప్పుడు ఈ సినిమా ఆగిపోయిన సందర్భంగా అటు మీరు హీరో గారికి కానివ్వండి, నిర్మాతలకు కానివ్వండి, దర్శకులకు కానివ్వండి, మీరు ఫైనల్గా చెప్పేది ఏంటండి?
సార్, నేను బోయపాటి శ్రీనివాస్ గారికి, బాలయ్యబాబు గారికి, బాలయ్యబాబు గారి అమ్మాయికి, దయచేసి నిర్మాతలకి నేనేం చెప్తున్నానంటే సినిమా రిలీజ్ అవ్వాలి, సినిమా రిలీజ్ ప్రెస్టేజ్ ఇష్యూ, అభిమానులు అందరూ వెయిటింగ్ చేస్తున్నారు, థియేటర్ కాడి నుంచి కదలట్లేదు. దయచేసి సినిమా రిలీజ్ రేపు మార్నింగ్ అయినా రిలీజ్ అయ్యేటట్టు అందరూ చనువు తీసుకొని ఛాంబర్ పెద్దలు అందరూ కూర్చొని పెద్దలు సినిమాని రిలీజ్ చేసేటట్టు ప్రయత్నం చేయాలి. రిలీజ్ చేయకపోతే రేపు సినిమా ఇండస్ట్రీ మీద, పెద్ద సినిమాల మీద నమ్మకాలు పోతాయి. ఎగ్జిబ్యూటర్లు ఇబ్బందుల్లో ఉన్నారు. ఎగ్జిబ్యూటర్లు సినిమా రిలీజ్ చేసి ఆ ఎగ్జిబ్యూటర్లు కాపాడండి. ఒకవేళ ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ కానీ సాయంత్రం కల్లా అవ్వకపోతే ఎవరి డబ్బులు వాళ్ళకు వాపస్ ఇవ్వాల్సిందిగా, ఇప్పించవలసిందిగా. ఇండస్ట్రీ నిలబడాలి అంటే, ఇండస్ట్రీ బాగుపడాలంటే, సినిమా వ్యవస్థ బాగుపడాలంటే, ఎగ్జిబ్యూటర్ వ్యవస్థ బాగుపడాలంటే ఎగ్జిబ్యూటర్ల డబ్బులు వాపస్ ఇవ్వాలి, ఇవ్వాలి, ఇవ్వాలి. అది రేపు ఎట్టి పరిస్థితుల్లో రేపు మార్నింగ్ 10 గంటల కల్లా అందరి అకౌంట్లో డబ్బులు ఉండాలి. ఒకవేళ అనివార్య కారణాల వల్ల రిలీజ్ ఇంకా
Okay okay okay
ఆగితే ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ అవ్వాలి. అభిమానులు అందరూ రిలీజ్ కోసం చూస్తున్నారు, ఎగ్జిబ్యూటర్ సినిమా రిలీజ్ కోసమే చూస్తున్నారు. సెకండ్ థింగ్ రాకపోతే ఆ డబ్బులు ఇస్తే అప్పులు తీర్చుకుంటారు. మీరు ఆ డబ్బులు మాకు దాదాపు తక్కువ డబ్బు కాదు, 100 కోట్లు ఎబో ఉంది.
okay
ఆ డబ్బు బాధ్యత వహించవలసింది producers and financiers. Cinema clearance ఇవ్వనప్పుడు ఎలా తీసుకుంటారు డబ్బులు?
yes, 100% మీరు చెప్పింది correct.
ఏ విధంగా తీసుకుంటారు? ఇది ఒకటేనండి డెడ్ లైన్ అండి. రేపు ఉదయం ఎగ్జిబ్యూటర్లు అందరూ ఇవాళ నైట్ ఎక్కి రేపు ఉదయం హైదరాబాద్ రాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అనేది మాత్రం నేను చెప్పగలుగుతున్నాను.
Okay okay
ఆందోళనలో ఎగ్జిబ్యూటర్లు ఉన్నారు, అదైతే వాస్తవం.
thank you Natikumar గారు, మీరు చెప్పింది 100కు 100% కరెక్ట్. ఎందుకంటే డబ్బులు పెట్టినటువంటి ఈ డిస్ట్రిబ్యూటర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళు ఖచ్చితంగా ఆందోళనలో ఉన్నమాట వాస్తవమే. మీరు ప్రొడ్యూసర్ల తరఫున ఏం చేయాలనేది చాలా చక్కగా చెప్పారు.